జ్యోతిష్యం ప్రకారం శని దోషం ఉన్నప్పటికీ ఈ రాశులకు అనూహ్య సహాయహస్తం అందుతుందంటున్నారు పండితులు. సమస్యలతోనూ ఒత్తిళ్లతోనూ విలువిల్లాడుతున్న వారు సహాయ హస్తం కోసం ఎదురు చూడడం సహజం. తమని సమస్యల నుంచి గట్టెక్కించే వారి కోసం వేయి దేవుళ్లకు మొక్కడం చాలా సందర్భాలు జరుగుతుంటుంది. ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ అనారోగ్య సమస్యలు వ్యక్తి జీవితం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంటాయి. సాధారణంగా శని దోషంలో ఉన్న రాసుల వారు ఈ విధంగా సహాయం కోసం ఎదురు చూస్తుంటారని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. ప్రస్తుతం గ్రహ సంచారం ప్రకారం శని దోషంలో ఉన్న రాసులు మేషం, సింహం, కన్య, ధనుస్సు, కుంభం, మీనరాసులు. ఈ రాసుల వారికి శని దోషం పట్టినప్పటికీ వీరిని ఆదుకునే లేదా సహాయహస్తం అందించే గ్రహాలు కూడా ఉన్నాయి. మేషం ఈ రాశికి వ్యయస్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడి వల్ల ఏలినాటి శని దోషం ఏర్పడింది. ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, అధికారుల వేధింపులు, ఒత్తిడి ఎక్కువగా ఉండడం, ఆదాయం వృద్ధి చెందకపోవడం, ఖర్చులు పెరగడం వంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే లాభస్థానంలో సంచారం చేస్తున్న రాహువు కారణంగా ఈ రాశి వారికి మరో ఏడాది పాటు ఏలినాటి శని దోషం కలిగే అవకాశం లేదు. వీరికి పదవి యోగం, ఆదాయ వృద్ధి కలిగే అవకాశం అయితే ఉంది. సింహరాశికి అష్టమ శని దోషం కొనసాగుతుంది. ఈ దోషం వల్ల ఈ రాశి వారికి ఏ పని కాకపోవడం, శ్రమ తిప్పట ఎక్కువగా ఉండడం, వ్యయ ప్రయాసలు పెరగడం, ఆదాయం వృద్ధి చెందకపోవడం, రావాల్సిన డబ్బు రాకపోవడం, జీవిత భాగస్వామి అనారోగ్యాలకు గురి కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు లాభస్థానంలో గురువు సంచారం కారణంగా వీరికి ఈ దోషం వర్తించకపోవచ్చు. ప్రతి పని తేలిగ్గా పూర్తవడంతో పాటు ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. కన్యా రాశికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ప్రతి పని ఆలస్యం అవుతుంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు నిరాశ నిస్పృహలు ఎక్కువ అవుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలు వాయిదా పడుతుంటాయి. పనిభారం ఎక్కువగా ఉంటుంది. పురోగతి మందగిస్తుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పీడిస్తాయి. అయితే ఈ ఏడాదంతా రాష్ట్రాధిపతి బుధుడు, భాగ్యాధిపతి శుక్రుడు బాగా బలంగా ఉన్నందువల్ల ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు ఫలించడంతో పాటు ఆశించిన పురోగతి ఉంటుంది. ధనుస్సు రాశికి చతుర్థ స్థానంలో శని సంచారం వల్ల అర్ధాష్టమ శని దోషం కలిగింది. దీనివల్ల కుటుంబంలో సుఖశాంతులు తగ్గుతాయి. ఆస్తి వివాదాలకు, గృహ వివాదాలకు అవకాశం ఉంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉండదు. తల్లి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ఉద్యోగంలో ప్రతిఫలం లేని పనిభారం ఉంటుంది. అయితే రాష్ట్రాధిపతి గురువు సప్తమ స్థానం నుంచి ఈ రాశిని చూడడం వల్ల రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఇటువంటి సమస్యల ప్రభావం ఏమాత్రం ఉండకపోవచ్చు. కుంభం. ఈ రాశికి ద్వితీయ స్థానంలో శని సంచారం వల్ల ఏలినాటి శని దోషం ఏర్పడింది. దీనివల్ల ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. ఆదాయం బాగా తగ్గుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు లోపిస్తాయి. మాటకు విలువ ఉండకపోవచ్చు. వ్యయ ప్రయాసలు ఎక్కువగా ఉంటాయి. అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అయితే ఈ రాశిని పంచమ స్థానం నుంచి గురువు వీక్షించడం వల్ల ఈ శని దోషాలు దాదాపు మటుమాయమవుతాయి. జీవితం కూడా హ్యాపీగా సాగిపోతుంది. ఇక మీనరాశిలో శని సంచారం వల్ల ఈ రాశి వారికి ఏలినాటి దోషం కలిగింది. దీనివల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం, ప్రాధాన్యం తగ్గిపోతాయి. అనారోగ్యాలుగా బాగా ఇబ్బంది పెడతాయి. ఏ ప్రయత్నము కలిసి రాదు. ఆదాయం కూడా తగ్గిపోతుంది. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. అయితే రాష్ట్రాధిపతి గురువుతో పాటు బుధ శుక్రులు కూడా అనుకూలంగా ఉన్నందువల్ల ఏలినాటి శని దోషం తగ్గిపోతుంది. అన్ని విధాల అనుకూలతలు పెరుగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.